నమస్తే, చెప్పండి.
బాగున్నారా ముందుగా?
బాగున్నామండి.
సో ఏంటి పంతొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉందండి.
ఆ.
రోడ్లు గట్రా బాగానే చేశారు, చాలా బాగుంది. ఆ, ఆఫీసుల్లో గట్రా వెళ్తే వర్కులు బాగానే జరుగుతున్నాయి, హ్యాపీగానే ఉంది.
ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా సరే రెస్పాన్సిబిలిటీ ఉంది.
గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ఏంటి తేడా మీ ఉద్దేశంలో?
ఇప్పుడు కొంచెం వర్కులు ఫాస్ట్గా అవుతున్నాయండి.
ఉమ్.
ఆ, తొందరగా ఆఫీసులకి వెళ్తే రెస్పాన్స్ ఉంది, కొంచెం చూసుకుంటున్నారు.
ఓకే, మీరు మా ముందు
వర్క్ అవుతుంది. నాది విజయనగరం జిల్లా అండి.
ఓకే, సో రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే?
రోడ్లు బాగానే ఉన్నాయండి, రోడ్లు బాగానే బాగా చేస్తున్నారు. హైవేస్ కూడా కా- చాలా బాగున్నాయండి.
ఓకే,
నేషనల్ హైవేస్ రోడ్డు కూడా చక్కగా చేస్తున్నారు. వెళ్ళడానికి రావడానికి కూడా సదుపాయాలు బాగానే ఉన్నాయండి.
సో చివరిగా అసలు లడ్డూ గురించి చర్చ నడుస్తుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, తిరుమల తిరుపతి లడ్డూ గురించి.
మరి నా
తిన్నారా జగన్ గారు ఉన్నప్పుడు లడ్డూని?
బాగానే ఉండేదండి. మరి ఏంటో మరి దాని తాలూకా మనకేం తెలియదండి అది.
ఓకే, అదేదే తెలియదు.
ఆ విషయం అన్నది నాకు అవగాహన తెలియదండి నాకు.
సార్ చివరిగా చివరి ప్రశ్న, ఇబ్బంది పెట్టను. జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతారా మీ ఉద్దేశంలో?
అది నేను సర్వే చేయలేనండి.
ఆ, మీరేమనుకుంటున్నారు?
నేను నా వరకు నేను అనుకున్నది మళ్ళీ ఇదే వస్తుందేమో అనుకుంటున్నానండి.
ఓకే సార్, చివరిగా చంద్రబాబు గారి గురించి, ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారంటే?
చంద్రబాబు నాయుడు గారి రెస్పాన్స్ బాగానే ఉందండి.
సో డెబ్బై ఐదేళ్ల వయసు,
ప్రతి ఈ వయసులో చాలా కష్టపడుతున్నారండి ఆయన, చాలా శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు.
ఉమ్. ఒకే ఒక మాటలో ఏం చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం గురించి అంటే?
బాగానే ఉందని చెప్తాం, ఇంకేం చెప్తాం.